హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ ఆటో నగర్ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మొత్తం ఆరు వందల ఇరవై ఒక్క గజాల్లో ఉండే షెడ్స్తో కలిగిన ఇండస్ట్రీ ప్రాపర్టీ అనమాట. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా మూడు కోట్ల రూపాయల పైన ఉండే ప్రాపర్టీ అండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గింది. ఇంతకు ముందు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలకి మేము మార్కెట్ చేసాం. సో అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గింది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి కొలతల్లో ఉన్న ఒక మంచి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. మీరు ఓన్గా ఏదైనా బిజినెస్ రన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. లేదంటే రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా డెబ్బై నుంచి లక్ష రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉందండి. సో మొత్తం ఆరు వందల ఇరవై ఒక్క గజాల ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, ఎంట్రన్స్లో ఐరన్ గేటు, షెడ్ కూడా రీసెంట్ కన్స్ట్రక్షనే కాబట్టి మీకు స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ స్థలం ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇదంతా కూడా ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఏరియా. బందర్ రోడ్ నుంచి సుమారుగా మూడున్నర కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. బెంజ్ సర్కిల్కి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే ఆటోనగర్ ప్రైమ్ ఏరియా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ సెకండ్లో మీకు నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి వస్తుంది. వెంటనే మీరు ఆ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయొచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఇవి విజయవాడ, గుంటూరు, మన అమరావతి చుట్టుపక్కల అన్ని రకాల అన్ని ఏరియాలో కూడా చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.